ఎంత స్టైలిష్గా ఉంది.
సార్, దీన్ని మీ స్టైల్లో చూపిద్దాం, బాహుబలి స్టైల్లో.
ఇది రాజుగారి ఆజ్ఞ. ఈసారి మనం ఒక కొత్త యంత్రం ఉపయోగిద్దాం.
బిగ్ స్పేస్, బిగ్ స్కేల్లో షూట్ చేద్దాం. వీటిని లార్జర్ దెన్ లైఫ్గా చూపిద్దాం.
ఫ్యాంటాస్టిక్ సార్, ఇదే మనం హైలైట్ షాట్ చేసుకుందాం.
One more.
Sir, హీరోగా ఎవరిని పెడదాం?
ఇది ఉందిగా, హీరో యొక్క స్కూటర్, స్కూటర్ యొక్క హీరో. కొత్త hero Destini one twenty five. Hero యొక్క స్కూటర్, స్కూటర్ యొక్క హీరో.